హాయ్ ఫ్రెండ్స్, అందరికీ భోగి శుభాకాంక్షలు. మనం తెలుగులో సామెతలు చూద్దాం. అతి వినయం ధూర్త లక్షణం. చెడ్డవారు వినయాన్ని ఎక్కువగా ప్రదర్శిస్తారు. ఎద్దుపుండు కాకికి ముద్దు అంటే ఒకరి బాధ మరొకరికి ఆనందం కలిగించుట. ఎద్దుకేమి తెలుసు అటుకుల రుచి. అల్పులకు గొప్పవాటి విలువ తెలియదు. ఎక్కడ వేసిన గొంగడి అక్కడే, ఏమాత్రం అభివృద్ధి లేకపోవుట. ఏ ఎండ కాగొడుగు, అవసరాన్ని బట్టి అభిప్రాయం మార్చుట. ఏ గూటి చిలుక ఆ గూటి పలకే పలుకుతుంది అంటే పెరిగిన పరిసరాలను బట్టి ప్రవర్తన ఉంటుంది. ఎవరికి వారే యమునా తీరే, సఖ్యత లేకుండా ఎవరిష్టం వచ్చినట్లు వారుండటం. ఎంత పెద్ద గుమ్మడికాయ అయినా కత్తిపీటకు లోకువే. ఎందుకంటే గొప్పవారైన సందర్భాన్ని బట్టి అల్పులకు లొంగవలసిందే. ఎలుకకు పిల్లి సాక్ష్యం, నీచులకు మరొక నీచుడు వంతపాడుట. ఏరు దాటి తెప్ప తగలేయుట, మేలు చేసిన వారికి కృతజ్ఞత చూపకపోగా హాని చేయుట. ఒక ఊరి కర్ణం మరొక ఊరికి వెట్టి అంటే స్థలం మారితే విలువ మారుతుంది. ఒట్టిగొడ్డుకు అరుపులు ఎక్కువ అంటే మూర్ఖులకు ఆర్భాటం ఎక్కువ. ఒక ఊరలో రెండు కత్తులు ఇమడవు అంటే సమాన స్థాయి గల వారు ఒక చోట సఖ్యతగా ఉండలేరు. ఒక కంచాన తిని ఒక మంచాన పడుకునేవారు అంటే ప్రాణ స్నేహితులు, చిన్నప్పటి నుండి చాలా స్నేహంగా ఉన్నవారు. ఓడలు బండ్లు, బండ్లు ఓడలు కావచ్చు అంటే ధనికులు పేదలుగాను, పేదవారు ధనికులుగాను మారుట. కాకిపిల్ల కాకికి ముద్దు, తమ బిడ్డలు ఎలా ఉన్నా తల్లికి అందంగానే కనబడతారు. కాకి ముక్కుకు దొండపండు, జోడి సరిగ్గా కుదరకపోవడం, జంటలో ఒకరు అందంగా మరొకరు అందహీనులుగా ఉండుట. కర్ర విరగకూడదు, పాము చావకూడదు అంటే ఏమాత్రం నష్టం లేకుండా మంచే జరగాలనుకోవడం. కంద కందకు లేని దురద కత్తిపీటకెందుకు అంటే అసలు వారికి లేని బాధ ఇతరులకెందుకు. కుడితిలో పడ్డ ఎలుక అంటే బయటపడలేని కష్టాల్లో చిక్కుకొనుట. Thanks for watching.